ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ ఐరా కార్యాలయ ప్రారంభంలో న్యాయ మైనార్టీ శాఖ మాత్యులు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల: ప్రభుత్వం అందించే పథకాలను, ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలందరికీ చేరుస్తూ, ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తెస్తూ సావధానంగా పరిష్కరించేందుకు నిరంతరం కృషి చేస్తున్న ఫోర్త్ ఎస్టేట్ రంగానికి కూటమి సర్కార్ బాసటగా నిలుస్తుందని న్యాయ మైనారిటీ శాఖ మాత్యులు ఎన్ఎండి ఫరూక్ అన్నారు. శుక్రవారం ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ జిల్లా కార్యాలయాన్ని ఐరా రాష్ట్ర అధ్యక్షులు జయప్రకాష్ నారాయణ ఆధ్వర్యంలో మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా న్యాయ మైనారిటీ శాఖ మాత్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ, జర్నలిస్టులు న్యాయమైన హక్కులను కాపాడేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు హయాంలో వర్కింగ్ జర్నలిస్టులకు అనేక రకాలుగా లబ్ధి చేకూర్చామన్నారు. జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ వద్ద ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేస్తానన్నారు. రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డు జారీ అయ్యేలా సమాచార శాఖ మంత్రికి సిఫారసు చేస్తున్నామన్నారు. ఐరా కుటుంబ సభ్యులు కోరిన విధంగా ఆరు హామీలను నెరవేర్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి, అధికారుల వద్దకు ఈ సమస్యలను తీసుకువెళ్లి పరిష్కారం చేయిస్తామన్నారు. జిల్లాలో ఒక విప్లవానికి నాందిగా ఐరా నిలవాలన్నారు. కొత్తగా ఏర్పడిన ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ కుటుంబ సభ్యులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు.
విజయనా.
ఓకే.
నా అక్కడే నా. మీరు యాడ ఎన్నుకోరన్నా?
యా నా ముందరికి సార్, మేము తీస్తున్నాం కదా.
అన్న, అందరు. ఒక్క నిమిషం సార్, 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 ఇప్పుడు సార్. ప్రదీపన. సార్, ఒక సార్, సార్, ఒక్క సెకండ్ సార్. Okay sir.
Okay sir.
కానీ మరియు జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి సార్. రక్షణ కానీ లేదు. గత ప్రభుత్వంలో ఎన్నో కేసులు పెట్టినారు సార్. కేసులు పెట్టి నల్ల చట్టాలను ఇది చేసినారు. చాలా ఇబ్బంది పడినారు జర్నలిస్టులు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నాం సార్.
ముఖ్యంగా ఈ జర్నలిస్టు అసోసియేషన్ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అర్హత కలిగిన ప్రతి పాత్రికేయులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా అక్రిడేషన్లు ఇవ్వాలని మంత్రి గారికి సవినయంగా వేడుకుంటున్నాము. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు లేక, ఇల్లు లేక చాలా మంది అద్దె ఇళ్లలోనే నివాసం ఉంటున్నారు. వారికి గతంలో పాదయాత్ర సమయంలో మేము లోకేష్ అన్న గారికి కూడా విన్నవించడం జరిగింది వినతి పత్రం ద్వారా. టీడీపీ ప్రభుత్వం రాగానే జర్నలిస్టులందరికీ, అర్హత కలిగిన వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని చెప్పేసి అన్నగారు ఆ రోజు కూడా హామీ ఇచ్చారు. ఈరోజు ఆ విషయాన్ని మేము మా పెద్ద ఆయనకు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులపై అనేక రకాలుగా దాడులు జరుగుతూ ఉన్నాయి. జర్నలిస్టుల రక్షణ కోసం ఒక ప్రత్యేక చట్టాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నాము.
ఇప్పుడే మన మిత్రులు చెప్పారు, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నారు. ప్రెస్ వాళ్ళకి మన గవర్నమెంట్ అనేది ఉండకూడదు. Press should always be critical about the government. ఎప్పుడు మీరు తప్పులు పట్టాలి. మాకు ఎంత కోపం వచ్చినా మీరు మా తప్పులు పట్టాలి, కానీ మీరు ఒక పార్టీకి సపోర్ట్ చేయకూడదు, ఎప్పుడు సపోర్ట్ చేయకూడదు. యాజ్ ఎ ప్రెస్ మీరు ఎప్పుడు క్రిటికల్ గా ఉండండి, మా తప్పులు ఎత్తండి. మాకు ఎంత కోపం వచ్చినా మా తప్పులు మీరు ఎత్తాల్సిందే. అది చెప్తూ మీ ఇండియన్ రిపోర్టర్స్ వరకు మీరు చెప్పిన మీ సమస్యలన్నీ డెఫినెట్ గా మేము ఈ పీరియడ్ లో మొత్తం కంప్లీట్ చేస్తామని మీకు హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం. Thank you.
అలాంటివి ఏదైనా పోలీసులు కానీ ఇంకోటి ఏదైనా దాడులు చేస్తే తెలియదు, అంత తప్పలేదు. మేము చేస్తే ఇమీడియట్గా ప్రభుత్వ పరంగా ఎవరు చెప్తున్నారు, మీ మీద దాడులు చేశారు, ఎందుకంటే మీరు ఏదో దూసుకుపోయి ఇన్ఫర్మేషన్ లాగానే చెప్పి ఆలోచన పోతారు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.